పోలీస్ కేసులు, వేధింపులతో మీడియా స్వేచ్ఛను హరించడం గూడూరు ప్రింట్ మీడియా అసోసియేషన్ గౌరవ అధ్యక్షుడు బాబు మోహన్ దాస్ అన్నారు. అనుమతి లేకుండా సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డి ఇంటికి వెళ్లిన పోలీసులు తనిఖీల పేరుతో ఆయన్ను వేధించినందుకు నిరసనగా శుక్రవారం Manubolu print and electronic media ప్రతినిధులు డిప్యూటీ తహసీల్దార్ బషీర్కు వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పత్రికా స్వేచ్ఛను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందన్నారు. నిజాలను జీర్ణించుకోలేని కొందరు ప్రభుత్వ పెద్దల ఆదేశాలతో పోలీసులు మీడియా ప్రతినిధులను వేధించడం దుర్మార్గమన్నారు. ఇటీవల కావలిలో మీడియా ప్రతినిధులపై కేసులు పెట్టి వేధించడాన్ని తీవ్రంగా ఖండించారు. ఇకనైనా ప్రభుత్వం తీరు మార్చుకుని మీడియా స్వేచ్ఛను కాపాడేందుకు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు జగదీష్, సుధాకర్, జయకర్, బాషా, రవి, శ్రీనివాసులు, సునీల్, సాయి, శ్రీను, శ్రీధర్, జాబ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు పాషం ఏడుకొండలు తదితరులు పాల్గొన్నారు.
సాక్షి రిపోర్టర్తో పాటు మరొక 6 మందిని అన్యాయంగా ప్రభుత్వం నాన్ బెయిలబుల్ సెక్షన్ కట్టి జైలుకి పంపించడం జరిగింది. గతంలో చింతమనేని ప్రభాకర్ అనుచరులు కూడా సాక్షి కార్యాలయంపై దాడి చేశారు. ఈ మధ్యకాలంలో మరొక ఎడిటర్పై కూడా దాడి చేయడం జరిగింది. కాబట్టి ప్రతి పత్రికా స్వేచ్ఛని హరిస్తూ ఈ విధంగా దాడులు చేయడాన్ని మనుబోలు మండలం గూడూరు డివిజను నెల్లూరు జిల్లా మనుబోలు మండలం జర్నలిస్టులు డీటీ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కార్యాలయం ముందు నిరసన వ్యక్తం చేయడం జరిగింది. వెంటనే ఆ విలేకరులని విడుదల చేయాలని.